మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి చంద్రుడు మాత్రమే సహకరిస్తున్నారు. తృతీయంలో చంద్రుడు మనోబలాన్ని ఇస్తారు. మనోబలంతో విజయాలు సాధించడానికి ఇది అనుకూలమైన సమయం. గతానుభవంతో పనిచేయాలి. ప్రారంభించిన తర్వాత ప్రారంభించిన తర్వాత పనుల్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేయవద్దు. ఏ విధంగా అనుకున్నారో అదే విధంగా ముందుకు సాగండి. చంచలత్వం ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. ఎన్ని కష్టాలు ఎదురైనా అంతిమంగా విజయం మీకే లభిస్తుంది అనే భావనతో వ్యవహరించండి. మీ ఓర్పుని పరీక్షించడానికి కొందరు ప్రయత్నం చేస్తారు. సహనంతో ఉండండి. ఉద్యోగంలో సమయానుకూలంగా స్పందించండి. ఎంత శ్రమైనా కార్యసిద్ధి తప్పనిసరిగా లభిస్తుంది. అనుకున్నది సిద్ధిస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. ధర్మబద్ధంగా పనిచేసి పెద్దలను మెప్పించండి. శ్రద్ధతో నిజాయితీతో పనిచేస్తే వ్యాపారంలో కూడా మీదే పైచేయి అవుతుంది. వ్యాపారంలో కొత్త నిర్ణయాలు ఇప్పుడేవి తీసుకోవద్దు. ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎటువంటి సాహసాలకు ఇది అనుకూలమైన సమయం కాదు. ఆవేశాలకు దూరంగా ఉండాలి. కలహాలకు అవకాశం కల్పించవద్దు. బాధ్యత బాధ్యతాయుతమైన ప్రవర్తన మేలు చేస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా ఉత్తమం.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాల్ని దర్శించాలి.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.